అనర్హులకు ఆసరా పింఛన్ రెండు లక్షలకు పైగా అనర్హులు, అర్హత లేని వాళ్ళు ఆసరా పింఛన్ తీసుకోవడం జరిగింది. మన గొప్ప వ్యక్తి, ప్రపంచంలోని మేధావి, ప్రపంచ మేధావి, కాళేశ్వరం నిర్మాత kcr యొక్క పాలనలో అనర్హులకు ఆసరా మూడేళ్లలో రెండు పాయింట్ సున్నా రెండు లక్షల మందికి పింఛన్లు, పదహారు శాతం అన అనర్హులకు పదకొండు వందల డెబ్బై ఐదు కోట్ల చెల్లింపులు. రెండు వేల పద్దెనిమిది ఇరవై ఒకటి మధ్యలో రాష్ట్రంలో భారీగా అక్రమాలు చోటు చేసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్దెనిమిది ఇరవై ఒకటి మధ్యకాలంలో ఆసరా పింఛన్ల పంపిణీలో అక్రమాలు జరిగినట్లు కాగ్ వెల్లడించింది. సమగ్ర కుటుంబ సర్వే ఎస్కేఎస్ ను ప్రాతిపదికగా చేసుకుంటే పదహారు శాతం అనర్హులంటూ పేర్కొంది. రైతు బంధు డేటాను ఆసరా ఆసరా సమాచారంతో అనుసంధానం చేయకపోవడంతో పరిమితికి మించి భూమి కలిగిన వ్యక్తులకు అరవై ఏడు పాయింట్ నలభై ఒక్క కోట్లు, రైతు బీమా డేటాతో సీడింగ్ లేకపోవడంతో మూడు వందల అరవై ఏడు మందికి చనిపోయిన తర్వాత కూడా తొంభై లక్షలు చెల్లించినట్టు తెలిసింది తెలిపింది. రవాణా డేటా రవాణా శాఖ డేటాతో ఆసరా సమాచారాన్ని విశ్లేషించి చూస్తే నాలుగు చక్రాల వాహనాల నుండి పింఛన్కు అనర్హులైన వారికి యాభై ఒక్క యాభై ఒకటి పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు, స్టాంపులు రిజిస్ట్రేషన్ల డేటాతో పోల్చి చూస్తే పది లక్షల కంటే విలువైన ఆస్తి ఉన్న వ్యక్తులకు ముప్పై ఒకటి పాయింట్ నలభై నలభై రెండు కోట్లు కలిపి మొత్తం మూడేళ్లలో రెండు పాయింట్ సున్నా రెండు లక్షల మంది అనర్హులకు ఒకటి వెయ్యి నూట డెబ్బై ఐదు కోట్లు అనుచిత లబ్ధి చేకూరినట్లు పేర్కొంది. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి మార్చి మధ్య కాలంలో సగటున నెలకు రెండు పాయింట్ ముప్పై లక్షల అంటే ఆరు శాతం మందికి మంది లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చే పంపిణీ చేయలేదని గుర్తించింది. ఆసరా లబ్ధిదారుల డేటా డేటాబేస్లోని ఎస్కేఎస్ డేటాను పోల్చి చూసినప్పుడు ఎస్కేఎస్ డేటాలో పంతొమ్మిది శాతం కుటుంబాల సమాచారం అందుబాటులో లేదని వెల్లడైంది. వివిధ సాంకేతిక కారణాలతో పింఛన్ చెల్లించని చెల్లించని రెండు పాయింట్ ముప్పై లక్షల మందికి సంబంధించిన సొంపు సొమ్ము బ్యాంకులోనే ఉన్నప్పటికీ లబ్ధిదారులకు చెల్లించినట్లు యూటిలైజేషన్ సర్టిఫికెట్లు సమర్పించినట్లు కాగ్ తప్పుపట్టింది. పింఛన్ దరఖాస్తు ఆమోదం IT అప్లికేషన్లో లేదని తెలిసింది. అర్హత ప్రమాణాలు పరిశీలన పరిశీలనకు IT వ్యవస్థ ఏర్పాటు చేయలేదని, ఈ రెండు ప్రక్రియలు ఆఫ్లైన్లో జరిగాయని గుర్తించింది. మరణాల నమోదు, పింఛన్ల చెల్లింపులు చూసే చూసే విభాగాల మధ్య సమన్వయ లోపంతో మరణించిన వారి బ్యాంకు ఖాతాలకు కూడా డబ్బులు వెళ్ళాయి. లబ్ధిదారుల మరణం తర్వాత పంచాయతీ కార్యదర్శులు తమ బయోమెట్రిక్తో యాభై ఎనిమిది వేల ముప్పై యాభై ఎనిమిది పాయింట్ ముప్పై మూడు కోట్ల పింఛను డ్రా చేసినట్లు కూడా కాగ్ గుర్తించింది. ఆ మూడేళ్లలో సగటున ఏడు శాతం అనర్హులకు పింఛన్ చెల్లించినట్లు కాగ్ పేర్కొంది. కాగ్ సిఫార్సులు ఒకసారి గమనిస్తే ఇతర ప్రభుత్వ శాఖల సమాచారంతో ఆసరా డేటాను అను అనుసంధానం చేయాలి. క్రమం తప్పకుండా సర్వేలు నిర్వహించి అర్హుల లెక్కల్ని లెక్కలు తీయాలి. అక్రమాలకు శిక్ష విధించాలి, అక్రమార్కులకు శిక్ష విధించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను జోడించే క్రమంలో నిబంధనలు పక్కాగా పాటించాలి, మాన్యువల్ జోక్యం నిర్ నివారించాలి. IT ఆధారిత పరిష్కారంతో సేవలు అందించేలా ఆసరా IT అప్లికేషన్ను నవీకరించి బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన గౌరవనీయులు kcr యొక్క పనితీరు. అందుకే kcr పార్టీకి సంబంధించి కాలేరు వెంకటేష్ అంటున్నాడు, బీఆర్ఎస్ మంచి చేయకపోవడం వల్లనే కాంగ్రెస్ను గెలిపించారు, కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు మంచి చేయండి, మా టీఆర్ఎస్ వాళ్ళు లెక్క తప్పులు చేయకండి, మా టీఆర్ఎస్ పార్టీ లెక్క అవినీతి అక్రమాలు చేయకండి అనే కోణంలో ఆయన మాట్లాడడం జరిగింది.